బట్టతల సమస్యతో బాధపడే వారికి హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ ఒక వరం. ముందు విగ్ మాత్రమే పెట్టుకునేవారు, వేరే ఆప్షన్ ఉండేది కాదు. ఇప్పుడు చాలా మంది ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకుంటున్నారు. అయితే ఎక్స్పీరియన్స్ ఉన్న వారి దగ్గరికే వెళ్ళాలని గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే నకిలీ నిపుణులు జీవితాలతో ఆడుకుంటున్నారు. కాన్పూర్లో ఒక వ్యక్తి చికిత్స తర్వాత ఏకంగా ప్రాణాలే కోల్పోయాడు.
ఉత్తరప్రదేశ్ రాష్ట్రం కాన్పూర్లో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ సర్జరీ చేయించుకున్న ఓ వ్యక్తి ప్రాణాలు కోల్పోయాడు. అక్కడి పవర్ ప్లాంట్లో అసిస్టెంట్ ఇంజనీర్గా పనిచేస్తున్న 37 ఏళ్ల వినీత్ కుమార్ దుబే మృతితో అతని భార్య, ఇద్దరు పిల్లలు విషాదంలో మునిగిపోయారు. క్లినిక్లో చికిత్సలో భాగంగా వైద్యురాలు అతనికి ఒక ఇంజెక్షన్ ఇచ్చింది. ఇంజెక్షన్ ఇచ్చిన కొద్దిసేపటికే దుబే ముఖం వాచిపోయింది. ఆసుపత్రిలో చేర్పించిన 2 రోజుల తర్వాత అతను ప్రాణాలు కోల్పోయాడు. క్లినిక్ యజమానిపై సెక్షన్ 106 కింద పోలీసులు కేసు నమోదు చేశారు. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ సమయంలో ఇచ్చే అనస్థీషియా వల్లే సమస్యలు వస్తాయి. అయితే 100లో ఒకరిద్దరిలో మాత్రమే ఈ సమస్యను ముందుగా గుర్తించవచ్చు. అందుకే చికిత్సకు ముందు బీపీ, షుగర్, లివర్, కిడ్నీకి సంబంధించిన పరీక్షలు చేస్తారు. అంతేకాకుండా అనస్థీషియా టెస్టింగ్ డోస్ కూడా ఇస్తారు. ఇచ్చిన తర్వాత ఏం అలర్జీలు రాకపోతే చికిత్సను ప్రారంభిస్తారు. రెండో ప్రధాన సమస్య ఎయిర్ రూట్ ఇన్ఫెక్షన్. దీన్ని పోలికలైటిస్ అంటారు. ఈ ప్రాంతాన్ని పరిశుభ్రంగా ఉంచకపోయినా, వైద్యుల పర్యవేక్షణలో నిర్లక్ష్యంగా ఉన్నా ఇది వచ్చే అవకాశం ఉంది. బట్టతలపై మళ్లీ వెంట్రుకలు మొలిపించే హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ విషయంలో చాలా మందిలో అనుమానాలున్నాయి. సర్జరీ తర్వాత కొత్త సమస్యలు వస్తాయని, జుట్టు కూడా ఊడిపోతుందని కొందరు వాపోతున్నారు. వీటి నుంచి బయటపడేందుకు చాలా కాలం అనేక రకాల మందులు వాడాల్సి వస్తుందని, అవి ప్రాణాపాయ స్థితులకు దారితీస్తున్నాయని ఆవేదన చెందుతున్నారు. వంశపారపర్యంగానే 70% మంది ఈ సమస్యతో బాధపడుతున్నట్లు అధ్యయనాలు చెబుతున్నాయి. దాంతో 16 నుంచి 26 ఏళ్ల మధ్య వయస్కులు ఎక్కువగా జుట్టును కోల్పోతున్నారు. అయితే ఇందులో అందరికీ హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ ట్రీట్మెంట్ అవసరం పడదు. కానీ పూర్తిగా బట్టతల వచ్చిన వారికి మాత్రమే వైద్యులు ఈ విధానాన్ని సిఫార్సు చేస్తారు. చికిత్స చేయించుకోవాలంటే అనుభవజ్ఞులైన డెర్మటాలజిస్టుల వద్దే చేయించాలన్న విషయం గుర్తుంచుకోవడం ముఖ్యం.